ఆగలను రా, పట్టుకో.
తాత. ఆగు తాత.
ఆగమని.
ఆగు తాత.
అరే, ఏమైందిరా నీకు? లేపురా.
పట్టుకున్నా తాత, నీకు పట్టుకున్నా.
పోరా, నేను నీతో మాట్లాడను.
మాట్లాడవా తాత? తాత, మాట్లాడవా?
మాట్లాడను.
తాతకి ముద్దు పెడదాం. తాతకి ముద్దు పెడదాం తాత.
మాయం చేశారా మనవాడా? మరి నా కోసం బొమ్మ.
ఇగో తాత.
భలే ఉందిరా బొమ్మ.
తాత.
నీ బొమ్మ.
ఏంది నాన్న, చిన్న పిల్లలతో ఆట ఆడుడు బుద్ధుందా కొద్దినైనా? నువ్వు కూడా తాతతోనే ఆడుడు.
నాన్న, అన్నకు తాతకి.
అరే, ఆయనకేమన్నాకురా.
సర్లే, అన్నం తిన్నావా?
ఎక్కడిదిరా అన్నం? తినలేరా.
పద్మిని, పద్మిని!
ఏమండి, పిలిచారు?
నాన్నకి అన్నం ఎందుకు పెట్టలే?
ఇందాకే తిన్నాడుగా.
నాన్న, అబద్ధం అంటున్నావా?
ఆగండి, నేను చెప్తా. దేనికో పిలుస్తాడు, పిలవనట్టే ఉంటాడు. దేన్నో అడుగుతాడు, అడగనట్టే ఉంటాడు. బాగా తింటాడు, తిననట్టే ఉంటాడు.
అమ్మ, తాతకి ఏమనకు.
ఏది, నువ్వు నాకు చెప్తే అన్ని పెద్దగైనవా?
ఏ అరే,
తాతకి ఏమనకు నాన్న.
ఏమోరా, నేనే మర్చిపోయినా.
ఆవురా, నడు.
ఈయన వల్ల ఇంట్లో ఎప్పుడు లొల్లి అవుతుంది. ఛీ!
ఏమో, అన్నం తింటే నాకెందుకు గుర్తుంటలేదు దేవుడా? ఏమో, మర్చిపోతున్నా. నా వల్ల మా కొడుకు కోడలికి లొల్లీలు అవుతున్నాయి. అరే, ఇలా సినిమాలు వస్తాయారా?
ఏంది తాత, నువ్వు రోజు అడుగుతావు? నానా, నానా, తాత చూడు, డైలీ అడుగుతాడు ఇలా సినిమా తాతకి తెలుసు.
ఏమైందిరా? అరే ఇసిపెట్రా, ఆడొక గోలపు.
అరే అరే.
ఏమైంది?
అరే, నాకు బయటికి తీసుకెళ్తావారా?
ఎందుకు?
నాకు మంచిగా అనిపిస్తలేరా ఇంట్లో.
ఇంట్లో తినకుండా పండగ బయటకి ఎందుకు?
అరే, ఇంట్లో మంచిగా అనిపిస్తలేరా?
ఇంట్లో ఉంటే ఉండు, పోతే పో. ఇంట్లోనే మంచిగుంది కదా, బయటకి ఎందుకు?
అన్ని తింటున్నావా, తింటలేవా? అన్ని తింటున్నావా? అవసరం ఎందుకు బయటికి?
సర్లే, వదిలే.
ఉంటూ ఉండు, పోతేవా.
అరే, కొన్ని డబ్బులైనా ఇరా.
ఎందుకు?
ఏమో కొనుక్కొని తినడానికి ఉందా.
నేను
అరే ఈరా.
నేను ఇయ్యరా?
అరే అరే ఏమైందిరా నీకు?
నేను ఇట్లా కాదు, నిన్ను ఎప్పటికి ఇంట్లో లొల్లి చేస్తా ఉంటావు, సైలెంట్గా ఉండరాదా నీకు?
లేవు. ఆగు ఆగు, పట్టుకుని ఆగు. పో, నువ్వు వెళ్ళు. పోలే. నీ వల్ల రోజు గొడవలే. ఉంటే ఉండిపోతేవో. పో బయటికి.
తాత ఏమైంది తాత? లేదా తాత? తాత ఎటు వెళ్తున్నావు? నానా తాత బయటికి పోయి మర్చిపోయిండు, నేను తెలిసిన నా తాతకి.
ఏమైంది?
వెళ్తున్నా నేను
ఎటు పోయినావు నాన్న?
ఇంట్లో ఉన్నావు అనుకోవాలా పోయావు అనుకోవాలా?
ఏమోరా,
ఏమో అంటే నువ్వు పోలే, ఎవరు పోయారు మరి?
నేను పోయినా కానీ ఇల్లే గుర్తుకొత్తలేదురా.
ఇంకా మేము ఇంత సీరియస్గా మాట్లాడితే నువ్వు ఐస్ క్రీమ్ తింటావా కూల్గా?
ఛీ! పో, నువ్వు బయటకు వెళ్ళు.
అరే నాకు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళారు.
దా.
అరే కొంచెం మెల్లగా రా.
ఏ నడు.
ఏమైంది ఏమైంది ఏమైంది?
డాక్టర్ అన్ని మర్చిపోతున్నా రోజు.
మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
డాక్టర్
సార్ ఏమైంది చెప్పండి సార్. నేను మీ సొంత కొడుకుని అనుకొని చెప్పండి సార్.
డాక్టర్ గారు, నేను అన్నం తింటున్నా కానీ గుర్తుంటారు డాక్టర్ గారు. బయటకు వెళ్తున్నా ఇంటే గుర్తుకుంటారు డాక్టర్. కొడుకుకి ఏమంటే నాకే తిడతాడు డాక్టర్. కోడలు కూతురులాగా డాక్టర్. చెప్పండి డాక్టర్, ఇలా నా తప్పు లేదు డాక్టర్, ఏమో మర్చిపోతున్నా డాక్టర్.
సరే మీరు వెళ్ళండి, నేను చూస్తాను.
ఏమైంది డాక్టర్?
మీ నాన్నకి వచ్చిన వ్యాధి పేరు అల్జీమర్స్. మీ నాన్న దృష్టిలో మీరిద్దరు, నువ్వు కొడుకువి, నువ్వు మాత్రం కోడలివి కాదు, నువ్వు ఒక కూతురు లాంటి దాన్ని. ఓకేనా? చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా?
సార్ ఇప్పుడే
మామయ్య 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 మామయ్య
నాన్న ఏమైంది నాన్న? లేవు. లేవు నాన్న.
తాత
మామయ్య
తాత తాత
మామయ్య
తాత
మామయ్య లే మామయ్య మామయ్య మామయ్య.
తాత తాత లే తాత, ఇక ముద్దు. నానా.
ఓ నాన్న.
మామయ్య,
లేకు నాన్న.
మామయ్య,
అమ్మా, తాత, లే తాత.
మామయ్య.
తాత.
ఛీ, ఉన్నప్పుడు
Okay, really? Okay, very good.
ఏం రోగం వచ్చింది నీకు? ఎందుకు దూకినవురా?
అయ్యో, ఇక్కడ ఏం చేస్తారు?
లేరా?
ఏమైందమ్మా?
ఇక్కడ రేషన్ బియ్యం ఇస్తారు అటు పోదాం రాని, మళ్ళీ ఎప్పుడు ఇస్తారు?
రేషన్ బియ్యమా?
లేరా?
చూసుకో చూసుకో.
ఓ లేరా? లేరా? ఎందుకు చచ్చిపోయినవురా? రేయ్
మళ్ళీ శోకం ప్రకటన చేయాలి. మళ్ళీ ఏమంటారు?
రేయ్, నిన్నేరా? లేరా? రేయ్, లేరా? లేరా? చనిపోలేదారా?
నేనెక్కడ చనిపోయిండ్రా?
చనిపోయినా కాకుండా
ఏడుపు వేస్ట్ అయింది.
మేము ఎంత మా కన్నీళ్ళు వేస్ట్ నీ వల్ల.
కన్నీళ్ళన్నీ వేస్ట్ అవుతాయి.
ఇట్లాంటి కొడుకు మేము అందరం చెప్పిన శోకం ప్రకటన చేయాలి.
Okay.
ఛీ, ఛీ. నేను పండుకున్నా మంచిగా.
Okay, good.